హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో రవ్వతోటి ఎగ్లెస్ స్పాంజ్ కేక్ చేసి చూపిస్తానండి. అవెన్ లేకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. ఇలాగనే చేశారంటే ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా కుదిరిద్దండి. మరి ఇప్పుడు ఈ కేక్ తయారు చేయడం కోసం ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ, సూజీ అని కూడా అంటారు ఈ రవ్వని. ఈ రవ్వతోటి మనం ఎక్కువ ఉప్మా చేసుకుంటూ ఉంటామండి. ఈ రవ్వని ఒక కప్పు తీసుకొని అదే కప్పుతోటి ఒక ముప్పావు కప్పు పంచదారని తీసుకోవాలి. అదే మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వరకు పంచదార తీసుకోవచ్చు. లేదు స్వీట్ కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు పంచదార అయితే కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోయిద్ది. ఇలా పంచదార తీసుకున్న తర్వాత 2 యాలకులు కూడా వేసుకొని పంచదార ఈ రవ్వని యాలకుల్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు, మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ, పంచదార ఇవన్నీ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. అలాగే ఒక చిన్న స్పూన్ తోటి పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. అదే స్పూన్ తోటి ఒక అర స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేంత వరకు విస్కర్ తోటి కలుపుకోవాలి. మనం వేసిన వంట సోడా, బేకింగ్ పౌడర్ కూడా పిండిలో కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1/4 కప్పు రిఫైన్డ్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో కావాలంటే బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. బటర్ అయితే రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని తీసుకోవాలి. ఫ్రిడ్జ్లోది అప్పుడప్పుడు తీసి వేసుకోకూడదు. రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని వేసుకోవచ్చు. 1/4 కప్పు బటర్ కానీ ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకున్న తర్వాత ఒక కప్పు కాగబెట్టి చల్లార్చిన పాలను పోసుకోవాలి. ఇలా పాలను కూడా పోసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా విస్కర్ తోటి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మరొక అరకప్పు కాగబెట్టి చల్లార్చిన పాలని తీసుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ని కలుపుకోవడానికి మొత్తం 1.5 కప్పు పాలనైతే మనకి అవసరపడతాయండి. ఫస్ట్ ఒక కప్పు పోసుకొని బాగా కలుపుకోవాలి. రవ్వ కదా, మనం ఒక కప్పు పోయంగానే రవ్వ పీల్చుకొని కాస్త దగ్గర పడిద్ది అనమాట. అందుకని మరొక అరకప్పు పోసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటామో మనకి కేక్ అనేది అంత బాగా వస్తుంది. ఈ కేక్ బ్యాటర్లో ఇంకేమీ వెనిలా ఎసెన్స్ వేయలేదండి నేను. యాలకులు వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవరే సరిపోద్ది. మీకు వెనిలా ఎసెన్స్ ఫ్లేవర్ కావాలనుకుంటే యాలకులు స్కిప్ చేసేసి కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కేక్ బ్యాటర్ రెడీ అయింది కదా, కేక్ ట్రేకి నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ కానీ రాసుకొని పైన మైదా పిండితోటి ఇలా కోట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అంతా కూడా ఈ కేక్ ట్రేలోకి తీసుకోవాలి. కేకులు చేయడానికి ఇలాంటి గిన్నెలు ఉంటే ఇందులోకి బ్యాటర్ అనేది వేసుకోండి, లేకపోయినా పర్లేదు. మన అందరి ఇళ్ళల్లో తెల్ల గిన్నెలు, అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదండి, లేదా స్టీల్ గిన్నెలు. అల్యూమినియం కానీ స్టీల్ గిన్నెల్లో కానీ ఎందులోనైనా సరే కేక్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా పలచగా ఉండేవి తీసుకొని, మరీ మందపై కాకుండా వీటికి ఆయిల్ కానీ బటర్ కానీ రాసుకొని కొద్దిగా మైదా పిండితో పైన కోట్ చేసుకున్న తర్వాత ఈ కేక్ బ్యాటర్ని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కొద్దిగా అడుగు మందంగా ఉన్న గిన్నెని పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఫ్రీ హీట్ చేసుకోండి. అప్పుడు గిన్నె అనేది బాగా వేడయిద్ది. ఇప్పుడు ఇలాంటి స్టాండ్ కానీ లేదా అడుగున సాల్ట్ కానీ ఇసుక కానీ ఏదైనా సరే పోసుకోవచ్చండి. ఇసుక కానీ సాల్ట్ కానీ లేని వాళ్ళు ఇలాంటి స్టాండ్ కానీ లేదా చిన్న గిన్నె కానీ బోర్లించేసి దాని మీద ఈ కేక్ ట్రైన్ పెట్టేసి ఆవిరి పోకుండా పైన మూత పెట్టేసుకొని ఒక 40 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి కేక్ని. 40 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చాకుతో కానీ టూత్ పిక్తో కానీ ఒకసారి కేక్లోకి మిడిల్లోకి గుచ్చి చూడాలి. కేక్ ఏదన్నా లోన ఇంకా బేక్ అవ్వకపోతే ఈ చాక్కి అంటుకునిద్ది. ఇక్కడ చాక్ ఏం అంటుకోలేదు కాబట్టి కేక్ చక్కగా బేక్ అయినట్టే. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత సైడ్లు రిమూవ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నామంటే కేక్ అనేది అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. మీరు 40 నిమిషాల పాటు బేక్ చేసిన తర్వాత కూడా ఇంకా చాకుకి ఏదన్నా కేకు సరిగా బేక్ అవ్వకుండా అంటుకున్నట్టుంటే ఇంకొక 10 నిమిషాలు అలాగే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత కేకుని రిమూవ్ చేసేసుకోండి. అప్పుడు గిన్నెకి అంటుకోకుండా కేక్ అనేది బాగా వచ్చిద్ది. మనం రవ్వతో చేసుకున్నా కూడా భలే స్పాంజిగా చాలా టేస్టీగా ఉండిద్దండి ఈ కేకు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.